ఏం చేస్తాను ఉన్నావు అయ్యా?
ఎందుకు
ఏ దొరబాబు కూర్చున్నట్టు కూర్చున్నావు, పని పాట లేకుండా ఇట్లా తలకాయ కిందికి వేసిన మళ్ళా దొరబాబు కూర్చున్నట్టు కూర్చున్నావే. ఆడ మరి పైసలు ఇచ్చేయండి, అది అడుక్కొచ్చినావా?
ఇప్పుడు నువ్వు నాకేం తెచ్చినావు?
ఏం తెత్తా? కాదు, ఇంట్లో కూర్చుంటే నేను తీసుకొచ్చి నీకు పెట్టాలా?
ఇప్పుడు సెంటర్ పోయినావు కదా, ఏమన్నా ఏం పట్టుకొచ్చావు నాకు చెప్పు.
ఆ పోయినా ఏమున్నది?
నేను ఏం తెమ్మని ఏం తెస్తాను?
ఓ రెండు లంగాలు తెచ్చుకున్నా, ఓ జాకెట్ ముక్క తెచ్చుకున్నా, మరి ఓ నాలుగు పావు కేజీ అది కూరగాయలు తెచ్చుకోని అనుకున్నా. ఇక మరి నేనేం చేస్తా నీకు? కాదు, ఇంట్లో కూర్చుంటావు, గా బండి ఉన్నది, బండి వేసుకొని పోయి ఏమైనా సామాన్లు గదో గిదో తెత్తవు. ఓ దొరబాబు కూర్చున్నట్టు దొర దొర ఉన్నావు.
నేను చలికి పోను, నేను చలికి పోను బయటికి.
ఆడ మనసు కొండలు పడి నా మీద చల్లగా అవుతానే.
పొద్దునైతే ఒక్కరే చలి, ఒక్కరే చలి, మొత్తం గడ్డ కట్టిపోయినా చలికి పోయా బట్టి. నేను పోను పో, నువ్వు పోయి తెచ్చుకోపో గడ్డ పోయి.
ఏది గడ్డ ఉన్నదా?
లేకపోతే ఏంది
అయ్యా మళ్ళీ అటు జరుగుతాను నేను నీ పక్క పాటి కూర్చున్నా, ఏ పాటి గడ్డ ఉన్నదో గడ్డని ఇట్లా గిచ్చి చూద్దామని.
మసాలా బేగ్ గయ్యాలు పంపదాని మొత్తం రకరకాల మా అందరి దగ్గర నీ దగ్గర కూర్చున్న నాకు పాపమే పిచ్చి మైండ్ ఖరాబ్ అయిపోతుంది నాకైతే.
అంతేనా?
లేకపోతే నేను చూడక చూడక దగ్గర పోతా.
ఇదే పంచలు వేసుకున్నావు పిల్లగా, ఇదే పంచలి గంట గంటమైనవా లేకపోతే కందగడ్డ అయినవా ఆలుగడ్డ అయినవా ఎండుగడ్డ అయినవా ఇట్లా గిచ్చి చూసినా?
లేకపోతే మరి ఊకలు నువ్వు పె నువ్వు పెడితే ఆలుగడ్డతో నువ్వు ఇంత పెడితే నువ్వు తిని ఇంత లావైనా
నీకేమన్నా సిగ్గు అనిపిస్తాందా?
నీ శరం ఉందా నీకు?
నీకేమన్నా అది ఉన్నదా? ఇంతకు నీకేమైనా జ్ఞానం ఉన్నదా?
నీకు బుద్ధి ఉందా?
ఏమైనా ఇట్లా పొడుచుడు ఒక్కటి తెలుసు.
ఏందే వంకాయ కూర తిని బాగా రిమ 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 అంటానవా? రోజు వంకాయ కూర పెట్టుకుని తింటాను హాయిగా ఎంజాయ్గా.
ఏమున్నది ఎల్లిపాయ కారంతో తిని తినున్న బాడీ కదా, అందుకే గట్టిగున్నవా చింత పిక్క లెక్క అని చూస్తానా.
నేను చెప్తానా, ఇప్పుడు పోయి నీ సీసా కళ్ళు తాగొత్తా, నీ పని పెట్టకపోతే అడుగు,
సీసకాలు నువ్వు తాగితే
అది నీ ఇష్టం. ఇగో నేను నీ కళ్ళు తాగొత్తా మంచిగా సుఖంగా ఎంజాయ్ వచ్చి హాయిగా పండుకుంటా. ఇక
ఇక నువ్వుకే కళ్ళు తాగచ్చేది ఉన్నది, నీకే సీసా తాగుతాయి. మరి నాకు కూడా రెండు పులు బాటిల్ తెస్తే నేను కూడా తాగుతా. మరి ఇదేంది చికాకు?
ఎవరు నేనా?
మరి నువ్వు కాకపోతే ఎవరు?
నువ్వేంలే, నీకు థమ్స్అప్ తాగు, కళ్ళు తాగు, కళ్ళు తాగదు ఇంకెక్కువ ఎర్రిలేసి మమ్మల్ని మా గెద అందరి గెద వదిలి పెడతావు.
నువ్వు మగోనివి, నువ్వు తాగితే ఏం లేదు, కానీ నేను తాగితేనే తప్పు వచ్చిందా?
రేపు నేను సినిమా పోతా,
మరి నేను కూడా రెండు సినిమాలు చూసేస్తా అమ్మ లేకుంటే.
నువ్వు వద్దు నాయముడు కూర్చోకు, నాకు మంచిగా అనిపించదు.
అంతేనా?
వద్దు.
అయితే నేను ముసలి ముఖం దాని లెక్కున్నా, మచ్చల ముఖం లెక్కున్నా, నువ్వు ఇప్పుడు పెళ్లి చేస్తే మిల్క్ బాయ్ లెక్కున్నావా?
మళ్ళొకసారి అను ఆ మాట, మళ్ళొక్కసారి అను.
మిల్క్ బాయ్ లెక్కున్నావా? ఇంకా నీకు సిగ్గు లేదా? సిగ్గు లేదా?
ఇంత మళ్ళీ మళ్ళీ ఒకసారి అను, మిల్క్ పోయామని మళ్ళా కొంచెం మిల్క్ మిల్క్ అన్నావు చూడు, అదేంది అది?
పాల లెక్క మిల్క్ బాయ్ లెక్క తయారై నువ్వున్నావు, నేను రందుకో ఇట్లున్నా, నీకేమున్నది?
ఇట్లా ఉంటా నేను పో,
ఇంకెట్లుంటావు?
ఇట్లా తింటా.
ఈ సోకులు కూడా ఉన్నాయా?
ఆ.
ముసల్తనానికి వచ్చింది, ఇంకా నీకు సిగ్గు అనిపిస్తలేదా?
నేను నేను ముసలన్నా?
వయసు పిల్లగానే అనుకుంటావా? లేకపోతే తెల్లగడ్డ అంతా మొలిసింది, ఇంకా తెలియదా నీకు? ఏమైనా సెంటర్లకు అటు ఇటు తిరుగుతావు, ఏం పట్టుకరాకుండా చేసినావు. మరి ఇప్పుడు నేను ఏమని పెట్టాను?
ఆ?
ఏమని పెట్టాలే?
ఏమి లేదా ఇంట్లో?
యా ఏమున్నా నువ్వు చెప్తే నేను చేస్తా.
నిన్న ఉండే కందిపప్పు కింద అంత ఉండే కదా.
ఏంది నాలుగు కందిపప్పు ఇక్కడ వేసి టుక్కు టుక్కు అని పప్పు షారు చేసి పెట్టినా? అదైతే ఇంత బొర్ర నింపుకుంటావు, మంచిగా ఉంటావు. మాకో ఈ షికాకు.
ఓ కందిపప్పు బాగా ఉడకబెట్టి బాగా పప్పు చేయి, బా పచ్చిమిరపకాయ కారం వేయి, మంచిగుంటది తింటా.
ఆ? ఆ. మంచిగా ఉంటది, నేను తింటావు, నువ్వు బొర్ర నింపుకుంటావు, మేము ఎండపోతాము. నువ్వు సినిమాలు షికార్లు అని ఉన్న పైసలు పట్టుకొని ఊరు మొత్తం తిరిగిరా. ఏమన్నా ఉన్నదా? నేను తెచ్చి పెడితే నువ్వు తింటావా? గీత సిగ్గాని కూడా అనిపిస్తలేదు. ఏమో చెవులు అంతగానే మూసుకున్నావు, గడ్డ తెచ్చినావు నువ్వు. ఏది చింతపిక్క లెక్క మంచిగానే ఉన్నావు. గడ్డ గడ్డ ఎక్కడున్నది?
నువ్వు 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 మాట్లాడిన చెవులు గిల్లు అంటాగా చెవులు మూసుకుంటావు.
గుడ్డ
ఏ కాసేపు నీకు నిలబడ్డాడు మొత్తం రక్తం కారుతుంది పోతా.
నన్ను చూస్తేనే ఇట్లా మాట్లాడతావు. నేను చేసే పైసలు కావాలి, నేను చేసే కూలి కావాలి.
ఓ, నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఏమైనా వండిపో, ఏం వండుతా అనుకుంటాను?
లేదు, నేనేం వండను, నేనే తింటా. నేనేం వండను. ఏం వండాలో చెప్పు.
దనసగడ్డలు తెచ్చిన ఉడకబెట్టరా తింటా.
ఆ, ఇవి
దనసగడ్డలు వాతం కూడా రాదు, మంచి పోయి కాళ్ళలో బాగా బలం.
గంచగడ్డలు తెస్తా, ఆలుగడ్డలు ఉడకబెడతా, దాంట్లో రెండు చింతపండు రవ్వలేసి కూడా ఉడకబెడతా.
అవును, నీకు మొన్న కాళ్ళు కాళ్ళు ఆసిన ఏ కాళ్ళు ఆడేసినాయే.
నాకేం కాళ్ళు వస్తాయి? నీలాంటి గడ్డ అవుతావు. నేనేం గడ్డను కాదు, మంచిగానే ఉన్నా.
నువ్వు కాలు మన బెనికింది బెనికింది అని బాగా అంటే ఏది ఆడబలికింది అన్ని కా
నాలుగు రోజులు పని తప్పించుకోవాలా అని హాయిగా ఎంజాయ్ చేయడానికే తప్పించుకున్నా.
ఆ? ఆ? అందుకేనేనా జ్వరం వచ్చింది, తలకు నొప్పి వచ్చింది, ఇదేనా?
మరి లేకపోతే
అందుకని అందుకే అప్పుడు నమ్మిన అమ్మ ఇది ఏదో టెండర్ వేస్తుంది కొంచెం పండుకుంటుంది అప్పుడే అనుకున్నా.
ఆ,
అందుకే అమ్మ కాలు నొప్పి లేదు అయితే
అబ్బో నాకేం నొప్పి, మంచిగానే ఉన్నా.
ఆ?
బూస్ట్ తాక్కుంటా మంచిగానే ఉన్నా, హార్లిక్స్ తాక్కుంటా.
కొంచెం ఆగమ్మ, చేతికి ముక్కు తగులుతుంది, ఏం లేదు ముక్కు రక్తం కారుతుంది.
అయ్యో ఏమున్నది వంకలు, అందరినీ వంక పెడతావు కదా, నీ వంక ఉండొద్దా?
ఆ? కానీ నాకొక్కడే నాకు మూడు సంవత్సరాలు పెళ్ళి అవుతుంది కానీ నాకు పడ్డ కష్టాలు ఎవరికి రాకూడదు.
ఆ? ఆ? నీకున్న సుఖం ప్రపంచంలో ఎవరికి లేదు.
అబ్బబ్బబ్బా ఏం లేదు ఇప్పుడు ఏం దేవా,
ఏం నేను తెచ్చుకోపా వండుకో, తెచ్చుకొని వండుకొని తిను. ఎంతగా ఆ నేనేం తేను.
ఏం దేవా
ఏం కూరగాయలు నేను తేవాలా నేను? అదే రాగా గుద్దుకునుడు కొట్టుకునేటోడు అట్లా కాదు.
కాసింది పో.
ఓ బాబా, అది గొడ్డలి దాని మీద తలకాయ మీద వేసి కొట్టుకుంటే అది లెక్క అవుతుంది.
నేను తెచ్చి పెట్టాను తెచ్చి పెట్టాను లేకపోతే పాపడ లేపో రాదే.
ఇట్లయితే ఏం పాపడాలా తింటావా?
ఆ? ఆ?
ఏంచి పెట్టాలా?
ఇలా మిక్చర్ పడ లేపో.
మిక్సరా బిస్కెట్ల ప్యాకెట్ ఇస్తా తింటావా? ఏం లేదు.
అప్పుడప్పుడు తెచ్చిపెట్టు కొంచెం, నాకు ఆకలి అవుతుంది కొంచెం మామ. కానీ ఇక నిన్ను నన్ను ఊకో కొట్టక తిట్టకే ఆనను, తెచ్చిపెట్టు,
ఏమనవు కదా, తెచ్చి పెట్టనా? మరి గంటలే.
ఆలుగడ్డ పులుసు పెట్టు. పో.
దా.